B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలో రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ అనుబంధ సంఘం ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు పావులూరి హనుమంతరావు ఆధ్వర్యంలో ప్రధాన కార్యదర్శి దువ్వూరి నరసింహాచారి, వర్కింగ్ ప్రెసిడెంట్ కట్టోజు సన్నయ్య దాసు, ఎన్నికల అధికారి ఎన్టీఆర్ జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ డాక్టర్ కొత్తపల్లి సత్యనారాయణ అధ్యక్షతన అధ్యక్షులు పుట్టభాస్కర్రావు, పెంటపాటి వీరబాబు, కాకినాడ జిల్లా అధ్యక్షులుగా కాకినాడ జిల్లా మహిళా అధ్యక్షురాలు వెదురుపర్తి గాయత్రి అప్పాజీ ఎన్నిక అయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ విచ్చేశారు. విశ్వబ్రాహ్మణులకు వారికి ఉన్న సమస్యలను గుర్తించి సీఎం చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకువెళ్తామని, మీ కమ్యూనిటీకి న్యాయం జరిగేలా చూస్తామని మాట ఇవ్వడం జరిగింది.
స్వామి నమో నమః. ఓం జగదాంజనేయ స్వామి నమో నమః. ఓం నాటా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి నమో నమః. ఓం.
అందరికీ నమస్కారం. హనుమంతరావు పావులూరి, అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ విశ్వ బ్రాహ్మణ సంఘం మరియు అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం. ఈరోజు కాకినాడలో పెద్ద ఎత్తున మా రాష్ట్ర కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సన్నాయి దాస్ గారు వారు వచ్చి వారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా వారితో పాటు చుట్టుపక్కల జిల్లా అధ్యక్షులు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా నూతన కమిటీ అధ్యక్షులుగా పెంటపాటి వీరబాబు గారు, అదేవిధంగా మహిళా కమిటీ అధ్యక్షురాలుగా గాయత్రి గారు, తదుపరి ప్రధాన కార్యదర్శిగా సాయిబాబా గారు, గౌరవ అధ్యక్షులుగా భాస్కర్ గారు, కోశాధికారిగా గోడి సత్యబాబు గారు, ఇరవై ఐదు మంది పటిష్టవంతంగా ఒక జిల్లా కమిటీ వారితో మూడు గంటలు చర్చించాం. ఎవరికైతే నిబద్ధతతోటి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులకు నూటికి నూరు శాతం అండగా ఉండటము, వారి యొక్క భవిష్యత్తు కోసము, వారి అభ్యున్నతి కోసము, వారికి రాజకీయ లబ్ధి పొందేదాని కోసము, విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక అంశాలు ఏమైనప్పటికీ కూడా ఐకమత్యంతో ఈ ఇరవై ఐదు మంది నాయకత్వం రాబోయేటువంటి నెల రోజుల లోపల జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలలో కమిటీలు వేసుకుంటూ అద్భుతంగా పదివేల మందితోటి పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకునేదానికి ఈ రోజు రాష్ట్ర సంఘం పిలుపివ్వడము, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు ఎస్విఎస్ఎన్ వర్మ గారు కూడా పాల్గొన్నారు ముఖ్య అతిథిగా. వారు పాల్గొని వారికి ఒకటే మాట చెప్పాను నేను, మా ఇరవై ఐదు లక్షల మంది విశ్వబ్రాహ్మణ జాతి నుంచి ఒక ఎమ్మెల్యే లేరు, ఒక ఎమ్మెల్సీ లేరు. ఇరవై ఐదు లక్షల మంది ఎవరికి చెప్పుకోవాలి మా వేదన, మా గోడు, మా సమస్యలు? రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేరుగా చెప్పుకోవడానికి అవకాశం ఉందా ఆలోచించమని వారిని అడిగిన సందర్భంలో ఈ కాకినాడ పట్టణము ఏదైతే పిఠాపురం లోపల ఈ కార్యక్రమం జరిగిందో ఆ అమ్మ దయతోటి ఖచ్చితంగా పిఠాపురమే కాదు, కాకినాడే కాదు, యావత్ విశ్వబ్రాహ్మణ జాతి కోసం నేను మీకు అండగా ఉంటానని వారు ప్రామిస్ చేశారు. రాబోయేటువంటి రోజుల్లో గౌరవ బీసీ మంత్రి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా సమస్యలు తీసుకెళ్ళడానికి వారు ముందుకు వచ్చారు. కాబట్టి రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున, కాకినాడ జిల్లా కమిటీ తరఫున, అదేవిధంగా కోనసీమ జిల్లా తరఫున, రాజమండ్రి జిల్లా తరఫున వారికి ప్రత్యేక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. చాలా.